అక్కినేని అఖిల్ జైనబ్ వివాహం చాలా ఘనంగా జరిగింది. అయితే ఇక ఎక్కువ మంది లేకుండా కేవలం ఒక 200 మందితో పెళ్ళి అనేది జరిగింది. నిజానికి మామూలు మధ్యతరగతి కుటుంబాలకైతే 200 మంది అంటే చాలా పెద్ద విషయం. కానీ నాగార్జున లాంటి ఒక సెలబ్రిటీకి మాత్రం ఖచ్చితంగా అది తక్కువైన విషయమే. అయితే ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే అక్కినేని నాగార్జున తన స్వగృహంలోనే, తన ఇంటిలోనే మొత్తం అంతా కూడా అంటే వివాహానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసి చాలా చక్కగా వివాహాన్ని గ్రాండ్గా పూర్తి చేశారు. ఈ క్రమంలో తన చిన్న కోడలు జైనబ్కు ఒక అద్దరిపోయే గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. నిజానికి నాగచైతన్య శోభితులిద్దరూ కూడా సపరేట్గా నాగచైతన్య సొంత డబ్బులతో కొనుక్కున్న ఇంటిలోనే ఉండడం జరుగుతుంది. ఎందుకనంటే నాగచైతన్య ఆల్రెడీ ఒక సెటిల్డ్ హీరో. కానీ అఖిల్ విషయంలోకి వచ్చినట్టయితే అఖిల్ వచ్చేసరికి చేసింది 5 సినిమాలు మాత్రమే. ఏజ్ కూడా చాలా తక్కువ చిన్న ఏజ్. ఈ క్రమంలో తను ఇంకా ఒక ఇండిపెండెంట్ లైఫ్ని అయితే లీడ్ చేయట్లేదు. కానీ నాగార్జున తనకి అంటే కొత్త కోడలికి కూతురికి ఒక అద్భుతమైన ఇంటిని, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఒక బంగ్లాని గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. జూబ్లీ హిల్స్లోనే వాళ్ళు ఉంటున్న ఇంటికి కొద్దిగా దూరంలో జైనబ్ అలాగే అక్కినేని అఖిల్ ఇద్దరికి కూడా మంచిగా ఇల్లు కొనిచ్చి, మీ ఇద్దరు కూడా ఒక మంచి రోజున కొత్త కాపురాన్ని ఇక్కడ స్టార్ట్ చేయడమే కాకుండా ఇక నుంచి నీ లైఫ్లో సినిమాలు నీ సొంత డెసిషన్తో తీసుకోవటమే కాకుండా నువ్వు హ్యాపీగా నీ కెరియర్లో స్థిరపడాలి అని చెప్పేసి ఒక పెద్ద ఇంటిని గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందట. మరి ఆ గిఫ్ట్ తీసుకుని అఖిల్ మాత్రం చాలా ఎమోషనల్ అయిపోయాడట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.